కాసిపేట మండలానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అక్కెపల్లి బుగ్గరాజు అకాల మరణం బీఆర్ఎస్ పార్టీకి, కుటుంబానికి తీరని లోటు అని బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అక్కపల్లి బుగ్గరాజు గత నెల 31 శుక్రవారం రోజున గుండెపోటుతో అకాల మరణం చెందగా బుధవారం ఆయన స్వగృహంలో జరిగిన కార్యక్రమంలో చిన్నయ్య హాజరై బుగ్గరాజు సతీమణి మాజీ ఎంపీటీసీ అక్కెపల్లి లక్ష్మి, కుటుంబ సభ్యులను ఓదార్చి వారికి మనోధైర్యాన్ని కల్పించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రాజు కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు బొల్లు రమణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ పల్లె చంద్రయ్య, మాజీ ఎంపీటీసీ కొండబత్తుల రామచందర్, మాజీ సర్పంచ్ ఆడెబాదు, మాజీ ఉప సర్పంచ్ బోయిని తిరుపతి, అగ్గి సత్తయ్య, మోటూరు వేణు, లంక లక్ష్మణ్, రామటెంకి వాసుదేవ్, రామచందర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కపల్లి రాజు గారు మరి మా బీఆర్ఎస్ పార్టీకి కుటుంబానికి తీరని లోటు. మరి వారు చనిపోవడం అనేది మేము ఎవరం కూడా ఊహించలేనిది. మరి చాలా యాక్టివ్గా పార్టీకి నీతి నిజాయితీగా మరి వారు మరి గ్రామానికి ఎంతో ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి అయితే చాలా లాయల్గా ఉండి మరి పార్టీకి పనిచేయడం జరిగింది. వారు లేకపోవడం అనేది మేము అసలు ఊహించలేకపోతున్నాం. వారు చాలా యాక్టివ్గా అందరితోని కలిసిమెలిసి కార్యకర్తలతోని మరి పనిచేస్తూ చాలా చక్కగా ప్రజలకు ఏది అవసరమో వాళ్లకు సేవ చేయడానికే వారు ముందుండేవారు. మరి వారు నిజంగా గుండెపోటుతో చనిపోవడం అంటే నేను వాస్తవానికి ఢిల్లీలో ఉంటిని ఆ రోజు. మరి పిలవగానే చాలా బాధపడ్డాం అందరూ కూడా. మా పార్టీ నిజంగా అందరం కూడా నాయకులం చాలా బాధ. మాకు బాగా దగ్గర, మాకు అందరికీ అన్నలాగా, మాకు అంతే అందరికంటే వయసు వారు పెద్దగా ఉండేది. మాకు అన్నలాగా వాళ్ళు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు మా వాళ్ళు మేము మా కార్యకర్తలు కానీ మా వాళ్ళు ఏదైనా చేస్తే ఆయన ముందుండి వారికి చెప్పి ఈ విధంగా చేయవద్దు, మనం ప్రజలకు సేవ చేయడానికి మనల్ని ప్రజలు గెలిపించేదాని మాట మరి వారు చెప్పేవారు. మరి వారి కుటుంబానికి మరి తీరని లోటు, వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి మేమంతా కూడా మరి అండగా ఉంటాం. మేము ఎప్పుడు కూడా మా కుటుంబ సభ్యుల్లాగా మేము ఉంటాం. తప్పకుండా వారి కొడుకులు కావచ్చు, లేకపోతే వాళ్ళ భార్య కావచ్చు, మరి వారికి మేము ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం, అండగా ఉంటాం. పార్టీ మేమందరం కూడా.